Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూట సాక్షికి అబద్ధములు ప్రియములు. సో ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నమ్మకమైన సాక్షి, కూట సాక్షి. అబద్ధాలకి వారు దూరంగా ఉంటారు, అబద్ధాలే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే విశ్వాసపాత్రుడైన సాక్షి ఎప్పటికీ కూడా అబద్ధం అనేది చెప్పడు. దేవుని యందు సంపూర్ణ విశ్వాసం కలిగిన వ్యక్తి. సో అని ఎన్నడూ కూడా తను అబద్ధం చెప్పడానికి ఇష్టపడడు, దానికి విరుద్ధంగా ఉంటూ ఉంటాడు. మరి ఆ న్యాయస్థానాల్లో కూడా ప్రమాణం మీద కూడా తను అబద్ధ సాక్ష్యాలు పలకడు. సాధారణమైన సంభాషణలు వచ్చినప్పుడు కూడా ఇక అబద్ధం అనేది తన నోటికి రానివ్వకుండా తను తాను కాపాడుకుంటున్న వ్యక్తి ఎక్కడ మాట్లాడినా ఏది మాట్లాడినా తనలో అబద్ధం అనేదే కనబడదు. సో నమ్మకమైన సాక్షి అబద్ధాన్ని చెప్పడానికి ఏమాత్రం కూడా ఇష్టపడడు. అబద్ధానికి ఎప్పుడు కూడా తను దూరంగానే ఉంటూ ఉంటాడు. మరి కూట సాక్షి అంటే అబద్ధాలు చెప్పేవారు ఉంటారు. సో వాళ్ళు నోటి నిండా కూడా అబద్ధాలే ఉంటాయి. వారు ఏ మాట మాట్లాడినా ఎక్కడ కూడా సత్యం అనేది వారి నోట్లో నుంచి బయటికి రాదు. ఎక్కడ మాటలు అక్కడ చెప్పి, అక్కడ మాటలు ఎక్కడ చెప్పెట్టి, అలా చెప్పి విన్నదొకటి చెప్పేదొకటి కల్పించి అబద్ధాలే చెప్తూ ఉంటారు. ఈ అబద్ధికులు ఇతరుల జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. ఇది తప్పు, ఇలా చేయడం ఎంతో నేరం, అది వాళ్ళకి ఎంతో కష్టాన్ని కలిగిస్తుంది అనే మనసే ఉండదు వాళ్ళకి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మనస్సాక్షి లేకుండా వారు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు ఎంత ధైర్యంగా అబద్ధం చెప్తారంటే వాళ్ళు చెప్పిన అబద్ధపు మాటలు అనుమానం ఎవ్వరికీ రావు. అది ఎంతో పెద్ద గట్టి గోడ కట్టినట్లుగా వారు కడుతూ ఉంటారు. కాబట్టి అబద్ధాలు చెప్పేవాడు తప్పుడు సాక్షి అవుతాడు. ప్రైవేట్ కంపెనీల్లో కూడా వ్యక్తులతో తన యొక్క సంభాషణలో అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకున్న వ్యక్తి న్యాయవ్యవస్థ యొక్క పబ్లిక్ కోర్టులో కూడా సందర్భానుసారంగా తప్పుడు సాక్ష్యాలే అతడు పలుకుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తి పైన మనం ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. అబద్ధాలు చెప్పే వ్యక్తులను మనం జాగ్రత్తగా పరిశీలించి వారికి దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. కాబట్టి అబద్ధాలు మాట్లాడడం అది వారికి హానికరం, ఇతరులకు కూడా మంచిది కాదు. ఎప్పుడు సత్యమును పలకడమే మంచిది. సో నమ్మకమైన సాక్షి అబద్ధం ఎక్కడ కూడా తన నోట్లో తన మనసులో కూడా రానివ్వడు. కోట సాక్షి తను దేనికైనా సరే, కోర్టులో కూడా చూసినట్లయితే అబద్ధపు సాక్షులు చాలామంది వెళుతూ ఉంటారు, వెళ్ళి చెప్తూ ఉంటారు. అది వారికి చాలా ప్రమాదకరమైన విషయం అని వారు గ్రహించరు. కాబట్టి దేవుని బిడ్డలు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు నమ్మకమైన సాక్షులుగా వారు ఉంటారు. అయితే ఇలాగా అబద్ధాలు చెప్పేవారు, కోట సాక్షులు అబద్ధాలే పలుకుతూ తమను తాము హాని చేసుకుంటూ ఉంటారు, ఇతరులకు కూడా హాని చేస్తూ ఉంటారు. కాబట్టి అబద్ధపు సాక్షులుగా ఉండక మరి మంచి మంచి బిడ్డలుగా, మంచి నమ్మకమైన సాక్షులుగా ఉండునట్లు దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నమ్మకమైన సాక్షులుగా ఉండుటకు నీ కృపనిచ్చిన వాడా నీకే స్తోత్రాలు. మా జీవితాల్లో ఎక్కడ ఏ పరిస్థితిలో కూడా నాయన అబద్ధపు సాక్షులుగా మేముండక నమ్మకమైన సాక్షులుగా ఉంటూ మిమ్మల్ని మహిమపరుచున్నట్లుగా మీ కృపతో నింపినందుకు నీకు స్తోత్రాలు. నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి, సహాయం చేయండి. అన్ని విషయాలలో నాయన మీ యొక్క కాపుదల భద్రత వారికి అనుగ్రహించి ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరుండి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ మీరు చేయండి, ఇతరులతో చేయించండి. దేవుడు మిమ్మును ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.